నేను జగనన్న వదిలిన బాణాన్ని అని చెప్పి రాజకీయాల్లో వచ్చిన షర్మిల గారు అదే బాణంతో పదే పదే ysrcp పార్టీని, వారి అన్న jagan mohan reddy గారిని టార్గెట్ చేస్తున్నట్టుంది. వారు కొద్ది కొద్ది సందర్భాల్లో అయితే చంద్రబాబు నాయుడు గారు, జనసేన, బీజేపీ నాయకుల ఏదైతే స్కామ్లు ఉన్నాయో, ఏదైతే వాళ్ళు సంవత్సర కాలం పాటు అధికారంలోకి వచ్చి వారు చేస్తున్న పరిపాలనపై ప్రజలకు సౌకర్యంగా ప్రశ్నించడం, ఆ సమస్యలు లేవనెత్తడం వదిలేసి వారికి ఉన్న వ్యక్తిగత సమస్యలు, కుటుంబ సమస్యలు కూడా రాజకీయంగా వాడుకునే ప్రయత్నం అనేది షర్మిల గారిని ఎప్పుడో అక్కడ రాయలసీమ ప్రజలు కానివ్వండి, తెలంగాణలో కూడా వారు ysrcp party అని పెట్టి ఆ పార్టీని కూడా మూసేసి తెలంగాణలో నానా ఇబ్బందులకు గురి చేశారు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి ఉన్న పేరు మొత్తం ఆగమాగం చేశారు. ఇప్పుడు తీరా andhra pradesh లో కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా ఉంటూ వారు అక్కడ చేస్తున్న కార్యక్రమాలు ఏ విధంగా పార్టీని వారు ఎన్నికల్లో ఒక్క సీటు కూడా గెలవకుండా చేసుకున్నారు, అవన్నీ కూడా స్పష్టంగా ఉన్నాయి. అందుకోసమే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఏదైతే రాజకీయ వారసత్వాన్ని jagan mohan reddy గారు ముందుకు తీసుకెళ్తున్నా కూడా ys sharmila గారు ఈ విధంగా వారు రాజకీయాలు చేయొద్దు, మహిళ రాజకీయాల పార్టీలో ఉండకూడదు అని నేను చెప్పట్లేదు. కానీ పదే పదే వైఎస్ jagan mohan reddy గారిని ysrcp party నాయకులనే టార్గెట్ చేస్తుంటే జనం విడ్డూరంగా ఇదేం బాధ, ఒక చెల్లె ఒక తోబుట్టు ఇలా రాజకీయాల్లో ఉండి ఇంత కక్ష సాధింప అని చెప్పి మాట్లాడుకుంటున్నారు, ముందుకు నడిపిస్తున్నారు. వాళ్ళు పునర్సమీక్షించుకొని పునర్పరిశీలించుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ andhra pradesh లో బతికి బట్టగట్టాలంటే ఏదైతే షర్మిల గారి టైప్ రాజకీయం ఉందో ఆ రాజకీయం అనేది షర్మిల గారికి ఇకనైనా సరైన ఆలోచన, సద్బుద్ధి ఆ దేవుడు ప్రసాదించాలని, కుటుంబాన్ని దెబ్బతీసుకోవాలనుకునే ప్రయత్నంలో వారు ప్రజల్లో చులకనవుతూ ప్రజల్ని కూడా దెబ్బతీస్తున్నారనేది గ్రహించాలని ఒక రాజకీయ విశ్లేషకుడుగా అడ్వకేట్ సాదిక్ షేక్ అని నేను నా అభిప్రాయాన్ని వెలుబుచ్చుతున్నాను. మరిన్ని వీడియోస్ మరియు అప్డేట్స్ కోసం అడ్వకేట్ సాదిక్ షేక్ యూట్యూబ్ ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయగలరు. Thank you one and all.